దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన దేవానికి స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికి వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. లూకా సువార్త 24వ అధ్యాయము 12వ వచనం చూద్దాం. అయితే పేతురు లేచి సమాధి యొద్దకు పరిగెత్తుకుని వంగి చూడగా నారబట్ట మాత్రమే విడిగా కనబడెను. అతడు జరిగిన దాన్ని గురించి ఆశ్చర్యపడి ఇంటికి వెళ్ళెను. ఇదిగో ఆ దినమందు వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరంలోనున్న ఎమ్మాయను ఒక గ్రామంనకు వెలుచు జరిగిన సంగతిని గురించి ఒకరితోనొకరు సంభాషించిరి. ఏం జరిగింది అసలు అక్కడ యెరూషలేములో? యేసు ప్రభును సిలువ వేసినటువంటి ఆ సంగతి, ఎంత బాధాకరమైనటువంటి ఆ సంగతిని మాట్లాడుతూ ఉన్నారు. ప్రభువుని సిలువ వేసినటువంటి ఆ ప్రభుల వారిని ఏ విధంగా అయితే మృతి చెందారు, ప్రభుల వారు ఏ విధంగా అయితే మరి ఆ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు సమాధిలో కూడా ప్రభుల వారు కనబడతలేరు, మరి ఏమయ్యారు అన్నటువంటి వాళ్ళు ఆలోచన చేస్తూ సంభాషణ చేస్తున్నారు. ప్రభుల వారు సమాధిలో లేరు, మరి ఏమై ఉంటారు ప్రభుల వారు అని చెప్పి వీళ్ళు సంభాషణ చేసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. అయితే వారు సంభాషించుచు ఆలోచించుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. చూడండి, ఎవరి గురించి సంభాషిస్తున్నారు? ప్రభుల వారి గురించి సంభాషిస్తున్నారు. ఎప్పుడైతే మనం దేవుని గురించి మాట్లాడుతూ సంభాషిస్తే దేవుడు మనతో పాటు నడిచే దేవుడు అండి. మరి చాలా విషయం లోకంలో ఉన్న వాటిని సంభాషిస్తూ ఉంటారు, వాళ్ళ విషయం వీళ్ళ విషయం, మరి అన్ని పనికి నాని విషయాలు మనం సంభాషణ చేస్తూ ఉంటాం. కానీ అవన్నీ ఏం పరలోకం తీసుకెళ్ళు కానీ మనం సంభాషిస్తుంటాం. కానీ ఇక్కడ చూడండి, ఎప్పుడైతే వాళ్ళు యేసుప్రభు ఒక మరణం గురించి ఆ సమాధిలో మరి ఆయన కనబడతలేడు, మరి అక్కడ దూతలు చెప్తా ఉన్నారు ఏమనంటే సజీవమైన వాడిని మీరు ఎందుకు మృతులలో వెతుకుచున్నారు అన్నటువంటి ఆ మాటలన్నీ కూడా ఎప్పుడైతే సంభాషిస్తున్నారో యేసే అంట తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేదు, ఎందుకంటే ఆయన వాళ్ళ కన్నులు మూయబడినాయి అంట. హల్లెలూయా. చూడండి, అయితే మీరు నడుచుచు ఒకరితోనొకరు చెప్పుకున్న సంగతి ఈ మాటలేవి అని అడగగా వారట దుఃఖముఖులై నిలిచిరంట. ఏం అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు, ఏ విషయం మాట్లాడుతున్నారు అని అడిగినప్పుడంట ఈ శిష్యులు దుఃఖముఖులతో ఉన్నారంట. నిజమే, చాలా దుఃఖము, ప్రభువుల వారు మరణించడం, మరి 33.5 సంవత్సరాలు ఆయన ఎంతో పరిశుద్ధంగా బ్రతికి మరి నీ నా పాపాల కోసం ఆయన మరణించినటువంటి ఆ సంగతి, మరి 3.5 సంవత్సరాలు శిష్యులు కూడా యేసుప్రభుతో ఉన్నారు. అందుకే వాళ్ళు చాలా దుఃఖంతో మరి ఉన్నారంట. వారు క్లేప అనబడిన యెరూషలేములో బస చేయుచుండి ఈ దినములలో అక్కడ జరిగిన సంగతిని ఒక్కడివే ఎరగవా అని ఆయనను అడిగిరి. నీకు తెలియదా అసలు యేసుప్రభుల వారి సంగతి నీకు తెలియదా అని అడుగుతూ ఉన్నారంట. ఆయన ఏమని అడిగినప్పుడు నజరేయుడైన యేసుక్రీస్తుని గురించి సంగతే, ఆయన దేవుని ఎదుట ప్రజలందరి ఎదుట క్రియల్లో వాక్యంలో శక్తిగల ప్రవక్త అయ్యుండెను.
మన ప్రధాన యాజకులను అధికారులను ఆయన ఎలాగూ మరణశిక్షకు అప్పగించి సిలువ వేసిరో నీకు తెలియదా? చూడండి, ఇదే సంభాషణ చేస్తున్నారు. ఏ విషయం సంభాషణ చేస్తున్నారు? యేసు ప్రభు గురించి సంభాషిస్తున్నారు, యేసు ప్రభు గురించి మాట్లాడుతున్నారు. నీకు ఒక్కడికే తెలియదా? యేసు ప్రభుని ఏ విధంగా సిలువ వేసి చంపారో నీకు ఒక్కరికే తెలియదా అని మాట్లాడుతూ అప్పుడు ఇంకేం చెప్తున్నారు? ఇశ్రాయేలును విమోచింపబో వాడు ఈయననే అని మేము నిరీక్షించుచుంటిమి. ఇదిగాక సంగతి జరిగి నేటికి 3 దినములాయను. యేసు ప్రభు 3 దినాలైంది, ఇంకా ఇశ్రాయేలును విమోచించేటటువంటి దైవం ఈయననే అని చెప్తున్నారు. నిజంగా చెప్తే అసలు ఆయననే మనకు విమోచకుడు అండి. మన పాప విమోచకుడు ఆయనే, మన దోష విమోచకుడు ఆయనే, మనం చేసిన తప్పులన్నిటి కూడా విమోచన చేసేటటువంటి దైవం ఆయనే. మనం ఉన్నటువంటి ఏ పరిస్థితుల్లో, ఏ బాధ, ఏ కష్టంలో ఉన్నా అన్నిటి నుంచి విమోచించేవాడు ఆయన్నే. 3 దినాలైంది సంగతి అంతా జరిగి. కొందరు స్త్రీలు మరి అక్కడికి వెళ్ళారు, సమాధి దగ్గరికి వెళ్తే సమాధిలో దేహం కనబడతలేదు. మరి కొందరు దేవదూతలు అక్కడ కూర్చొని ఉన్నారు. మరి మేమైతే ఆశ్చర్యపోతున్నాము, సమాధి దగ్గర స్త్రీలు చూసి మరి యేసుప్రభు కనబడతలేరని చెప్పారు అని చెప్పి యేసుప్రభుతో మాట్లాడుతున్నారు. అయితే యేసుప్రభు ఒక మాట చెప్తున్నారు. అందుకు ఆయన అవివేకులారా, ప్రవక్తలు చెప్పినటువంటి మాటలు నమ్మని మందమతులారా అంటున్నాడు. ఇక్కడ చూడండి, ఎందుకు ఈ మాట పడుకుతున్నాడు ఆయన? యేసుప్రభు చెప్పాడు, శిష్యులతో పలుమార్లు చెప్పాడేమని, నేను తిరిగి లేస్తాను 3 దినాల తర్వాత. ఆయన దేవాలయాన్ని కూడా చూపించుకుంటా అంటాడేమని, ఈ దేవాలయాన్ని పడగొట్టి 3 దినాలు లేపుతా అంటే ఆయన శరీరం అని దేవాలయం గురించి చెప్తా ఉన్నాడు. అలా ఎన్నో మార్లు శిష్యులకు చెప్తా ఉన్నాడు. అందుకే మందమతులారా అంటున్నాడు. క్రీస్తు శ్రమపడి తన మహిమలో ప్రకాశించ అగత్యమ కాదా అని వారితో చెప్పి మోషే సమస్త ప్రవక్తలు మొదలుకొని లేఖనంలో తన్ను గురించి వచనములు భావములు వారికి తెలిపెను. ఇక్కడ యేసుప్రభుల వారు మరొకసారి ఆయన చెప్తూ ఉన్నారు ఆయన సంగతి. ఆ ప్రవక్తలు మరి ఇక్కడ ప్రవక్తలు మోషే అందరు కూడా చెప్పినప్పుడు మీరు మర్చిపోయినారేమో, కానీ క్రీస్తు శ్రమపడి 3 దినాల లేస్తాడన్నటువంటి సంగతి అంతా కూడా తిరిగి మళ్ళా వాళ్ళకి చెప్తా ఉన్నాడు ప్రభు. మరి బ్రతికున్నప్పుడు చెప్పాడు, మళ్ళీ తిరిగి లేచినాక కూడా ఈ మాట పలుకుతా ఉన్నారు. అప్పుడు వారు సాయంకాలం కావచ్చింది, ప్రొద్దు గుంకింది, మాతో కూడా ఉండుమని అడిగారు. ఆయన వారితో కూడా భోజనం కూర్చున్నప్పుడు ఒక రొట్టె పట్టుకొని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచే పట్టగా. చూడండి, రొట్టె విరిచే పని ఎవరు చేస్తారు? యేసు ప్రభు మాత్రమే చేస్తారు కదా. యేసు ప్రభు ఎప్పుడైతే ఆ రొట్టె విరిచినప్పుడు అంట వీళ్ళ కళ్ళు తెరవబడి ఆయనను గుర్తుపట్టారని వ్రాయబడి ఉంది. హల్లెలూయా. చూడండి, యేసు ప్రభుల వారితో పాటు 3.5 సంవత్సరాలు ఉన్న యేసు ప్రభుల వారు ఆ వారితో పాటు నడిచిన యేసు ప్రభుల వారు చాలా మార్లు చెప్పారు, నేను 3 దినాలనక లేస్తా అని చెప్పిన ఆ వాక్యాన్ని గ్రహించలేకపోయారు కాబట్టి ఆ కనులు మూయబడ్డాయి. అందుకే యేసు ప్రభు ఒక మాటలు ఎప్పుడైతే మోషే మరి ప్రవక్తలు ఇవన్నీ చెప్పినటువంటి మాటలని నమ్మనటువంటి మందమతులారా అని చెప్పి తిరిగి ఆయన చెప్పిండో అప్పుడు వీళ్ళ కళ్ళు తెరవబడ్డాయి. ఇక్కడ చూడండి, వారి కనులు తెరవబడి ఆయనను గుర్తుపట్టి అంతటా ఆయన వారికి అదృశ్యమాయెను. ఎప్పుడు రొట్టె విరిచినప్పుడు వాళ్ళు యేసు ప్రభుని గుర్తుపట్టారు. మరి యేసు ప్రభుని గుర్తుపట్టి ఆయన ప్రభు అని గుర్తుపట్టిన వెంటనే కళ్ళు తెరవబడ్డాయంట.
అప్పుడు వారు త్రోవలో, ఎందుకు కళ్ళు తెరవబడ్డాయి చూడండి. అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనంలోనూ మనకు బోధించినప్పుడు మన హృదయము మండలేదా అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఎప్పుడు వాళ్ళ హృదయంలో వాక్యము ఎప్పుడైతే ప్రభుల వారు చెప్తున్నారో తిరిగి మళ్ళీ చెప్తున్నారు, తిరిగి లేస్తాడని ప్రభు చెప్పిన సంగతులన్నీ మోషే ప్రవక్తలు ఇవన్నీ చెప్పినప్పుడు మీరు నమ్మనటువంటి మందమతులారని తిరిగి మళ్ళా చెప్తా ఉన్నప్పుడట, అప్పుడు ఎప్పుడైతే యేసు ప్రభుల వారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ హృదయము మండిందంట. మన హృదయం వాక్యం ద్వారా మండినప్పుడే యేసు ప్రభును మనం గుర్తుపట్టగలుగుతాం. లేకపోతే యేసుప్రభుని మనం గుర్తుపట్టలే. 3.5 సంవత్సరాలు మరి యేసుప్రభుతో పాటు ఉన్న శిష్యులే యేసుప్రభుని గుర్తుపట్టలేదు. మరి నువ్వు నేను గుర్తుపట్టగలుగుతామా? అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతూ చెప్తున్నాను, వాక్యాన్ని ఎక్కువ చదవాలా, వాక్యాన్ని ఎక్కువ ధ్యానించాలా, వాక్యాన్ని నువ్వు ఎక్కువ నెమరు వేస్తూ వాక్యం నువ్వు ఇంకా వాక్యాన్ని మరి దేవునికి ఇంకా ఎక్కువగా దగ్గరగా ఉండినప్పుడు దేవుడు నేను గుర్తుపట్టేటటువంటి ఆ కృపను అనుగ్రహిస్తాడు. దేవుడు తిరిగి వాళ్ళకి మళ్ళా సువార్త ప్రకటించాడు. నేను తిరిగి లేస్తానని చెప్పి చెప్పలేదా? మోషే మరి ప్రవక్తలు చెప్పిన మాటలన్నీ తిరిగి చెప్పినప్పుడు వాళ్ళ హృదయము మండింది. రొట్టె విరిచిన కార్యక్రమం జరిగినప్పుడు వాళ్ళ కళ్ళు తెరవబడి ఎప్పుడైతే హృదయం మండిందో, వాక్యం వాళ్ళ హృదయంలో కార్యం చేసిందో అప్పుడు యేసు ప్రభును వాళ్ళు గుర్తుపట్టారు. మరి నువ్వు నేను మరి వాక్యాన్ని గ్రహిస్తున్నామా? మరి దేవుని యొక్క మాటలను గ్రహిస్తున్నామా? దేవుని గ్రహిస్తున్నామా? మరి దేవుని మనము మరి ఆయన రాకడుంది, మరి ఆయన రాకడలో మనం ఆయనను గుర్తుపట్టాలంటే మనం వాక్యాన్ని నెమరు వేసుకోవాలి, వాక్యాన్ని ఎక్కువ చదవాలి, ఇంకా దేవునికి ఇంకా దగ్గరగా మనం జీవించాలి. అప్పుడు దేవుడు మనకి తన కృపను తన సహాయం అందించి ఆయన రాకడలో మనం ఆయనను గుర్తుపట్టి ఆయనతో పాటు వెళ్ళేటటువంటి కృపను మనకు అనుగ్రహిస్తాడని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.